అమూల్ సంస్థ అనేది చాలా మంచి సంస్థ. కొన్ని రోజులు మీరు వెయిట్ చేయండి. ప్రతి రైతు ఏ విధంగా సుఖపడతాడో, ఏ విధంగా బెనిఫిట్ అవుతాడో, రైతులంతా ఏ విధంగా పైకి వస్తారో ఒక తూరి ఆలోచించండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. డైరీలంతా ఎందుకు దెబ్బతింటుందో రేపు, ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ పెట్టాడు ఆయన. అమల్లో వచ్చి ఇన్సెంటివ్ కూడా ఇవ్వబోతున్నారు. అమల్లో మంచి సంస్థ అది, ఎక్కడా అవినీతి లేకుండా చూసే కార్యక్రమాలు ఆయన తీసుకొని వస్తున్నాడు. కాబట్టి మనకు డైరీ రాకుండా ఆ రోజు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తానన్నారు. అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. మీ ప్రేమాభిమానాన్ని పొందుతాడు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాడు.
జిల్లాలో మనకు ఇరవై ఐదో తారీఖున జరిగే కార్యక్రమంలో భాగంగా లక్ష తొంభై వేల మందికి మొత్తం లబ్ధి చేకూరనుంది. లక్ష ఇరవై వేల మందికి మనకు ఇంటి కొత్త ఇంటి పట్టాల్లో భాగంగా, తర్వాత మనకు డెబ్బై వేల మంది దాకా మనకు పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు ఇరవై ఎనిమిదో తారీఖున మన చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉరందూరులో కార్యక్రమం ప్రారంభించడం చేయ జరుగుతుంది. ఒక శ్రీకాళహస్తి నియోజకవర్గం తప్ప నుంచి మిగతా నియోజకవర్గాలన్నింటిలో కూడా ఈ ఇళ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
మన భూమి మన హక్కు అనే సమగ్ర రీసర్వే ద్వారా ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి ys జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఆ రోజు ప్రజా సంకల్ప పాదయాత్రలో మాట ఇచ్చాం. ఈ భూ వివాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దాదాపు వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని వంద సంవత్సరాలకు ముందు ఈ సర్వేలు జరిగిందనేసి చెప్తున్నారు. అది వంద సంవత్సరాలైందా వంద పది సంవత్సరాలైందో కరెక్ట్గా ఎవరికి తెలియదు. ఏది ఏమైనా ఈరోజు ఈ భూ పరిరక్షణ ఈ రైతులకు, రైతు పక్షపాతి కాబట్టి రైతులకు భూ పరిరక్షణ కార్యక్రమం నిన్న రాష్ట్ర రాజధానిలో చేయడం జరిగింది, కృష్ణా జిల్లాలో. ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి వారు, కలెక్టర్ గారు సమక్షంలో ఈ భూ సర్వే భూ సర్వేని సాంకేతిక పరిజ్ఞానం, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ద్వారా డిజిటల్ సర్వే కానీ, అదేవిధంగా గ్లోబల్ సర్వే కానీ, జీపీసీ సర్వేలో కానీ, ఇవన్నింటిని కూడా ఎవరి భూమిని ఎక్కడ కొన్ని రోజుల్లోనే సాంకేతిక పరిజ్ఞానంతో సంరక్షించుకునే అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి, దానిపైన ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాలని ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో గుడిపాల మండలంలో అధికారులు, రెవెన్యూ అధికారులు అందరూ కూడా వచ్చి ఈ భూ స భూ సమగ్ర సర్వేని చాలా చక్కగా చెప్పి రైతులకు ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ భూముల్ని ఈ సర్వే రక్షించుకునేదానికి ఇది ఒక చక్కటి అవకాశం కల్పించారు ముఖ్యమంత్రి గారు. దీన్ని జాగ్రత్తగా మన గ్రామ సచివాలయ కార్యదర్శుల ద్వారా కానీ, విఆర్ఓల దగ్గర కానీ కానీ మండల అధికారుల దగ్గర కానీ దీన్ని ఎవరి భూమిని వాళ్ళు శాశ్వత